ప్రభు.
పర్లే, మనం పది బయలుదేరి చాలదా? ఎంత చెప్పాలి? ఆటో చెప్పావా?
చెప్పండి.
నేను ఐదు నిమిషాలు కంప్లీట్ చేస్తాను. అన్నీ రెడీగా ఉన్నాయి, బొట్టు కూడా పెట్టుకున్నాగా, నాకు ఈ తిండి పని ఏం లేదు. మీరేం చేస్తారంటే ఇక్కడ మంచి మామూలు కొనండి, కొని చక్కగా మీ మీ క్రైస్తవ ముస్లిం స్నేహితులకి ఇది ఇచ్చి, ఓ అది ఉంటుంది కదా గుండు సూది, ఆ బయ్య అయ్య పెట్టండి. దేశభక్తి ఉందా లేదా వెంటనే తెలిసిపోద్ది. ఎందుకంటే వాడు మంత్రిగా చేసి, హోంమంత్రిగా చేసి, ఎంపీగా చేసి
సెలెక్ట్ చేయండి.
ఉండవు. ఒక ప్రిన్సిపల్ తమిళనాడులో గొర్రె, నో శాల్యూట్, నో జనగణమన. ఏ ఎందుకు చేయవంటే మా యెహోవాడు ఊరుకోడు సైకోగాడు అని చెప్పి. అంటే అలా చెప్పలేదు కానీ విషయం అది. ఇక్కడ పిడి సుందర్రావు అని ఒకడు ఉన్నాడు. అతను ఓపెన్గా ఆగస్టు పదిహేను జనవరి ఇరవై ఆరు ఓ గొడ్డ పీనిక, దానికి శాల్యూటు. మరి ఒక్క గొడ్డే కడితే కుక్కను కొట్టినట్టు కొట్టారు, ఆడికి శాల్యూట్ ఎందుకు చేయాలి? ఏసనేవాడు ఒకే గొడ్డ,
ఓకే,
వాడికి ఒకే గొడ్డ అక్కడ హెచ్చి పెడితే సరిపోతుంది. సో వా కుప్పగాడికి ఎంత నవ్వులో, వాడిని కొట్టి కొట్టి కుక్కను కొట్టినట్టు ఊసి నెత్తి మీద బుల్లకిరీటం వేసి గాడిద మీద ఊరేగితే ఆడికి మొక్కాల మేము? ఈ జాతీయ జెండా మొక్కద్దా? సో కాబట్టి చెక్కల మతమైనా చుక్కల మతమైనా మన దేశానికి బొక్కలు తప్ప ఏం ఉపకారం లేదు, ప్రమాదం కూడా. ఆల్రెడీ మనం చాలా నష్టపోయాం. ఈ రాజమండ్రిలో గోపాలస్వామి గుడి పెద్ద మసీదు అయింది.
వేణుగోపాల్.
ఎవడైతే దాన్ని ప్రశ్నించకుండా హలీం తింటున్నాడో వాడు ఖచ్చితంగా హిందూ కాదు. హలాలైంది తింటున్న హిందూ హిందూ కాదు. ఎందుకంటే తలుపులమ్మ లోకి వెళ్ళి ఓ మేకనో కోడినో కోసిన తర్వాత దాన్ని పట్టుకెళ్ళి ఇది అమ్మవారికి అర్పించిన మాంసం, జట్కా మాంసం అని ఓ ముస్లింకి ఇవ్వండి, రియాక్షన్ చూడండి. ఏమంటారు వాళ్ళు? రిజెక్ట్ చేస్తారా?
హరాం హరాం.
హరాం.
నేను అనేది వాళ్ళు ఎలా ఉండాలో వాళ్ళు ఉంటున్నారుగా, నువ్వు ఎలా ఉండాలో అలా ఉండాలిగా. అందుకని ఇంకో ప్రతిజ్ఞ చేయి, చేయి పెట్టండి, కూర్చోండి, నించోదు. అదే ఈ ప్రతిజ్ఞ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. అటు చెప్పావా?
సార్ గుర్తు చేస్తాను.
ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో హిందూగా పుట్టిన నేను, హిందూగా జీవిస్తున్న నేను హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను.
ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో హిందూగా పుట్టిన నేను, హిందూగా జీవిస్తున్న నేను హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను.
భారత్ మాతకి అర్థమైందా? భారత్ మాతకి జై, హిందువుల దగ్గరే బియుఐ బై. అర్థమైందా? అర్థమైందా? మీరు దేవుడికి పూలు పెట్టాలండి, బజార్కి వెళ్ళారు, ఆ స్నానం చేయని బ్యాచే ఉంది, కొబ్బరికాయలు కొందామని మీరు వెళ్ళారు, వీడియో చూసాం మనం. ఈ కొబ్బరికాయలు ఆ టాయిలెట్లో పెట్టాడు, అవి పట్టుకెళ్ళి గుడి ముందు అమ్ముతున్నాడు. ఒక ఆవిడ తినే ప్లేటు పూల మీద పెట్టింది. ఎందుకని? వాళ్ళకి నీటి ఉండదు, నీతి ఉండదు. మనం దేవుడికి పువ్వులు శుభ్రం అది ఆలోచిస్తాం. ఒక బుడ్డోడు బాలపంది, వాడు నోటి నిండా నోటి నిండా నీళ్లు పోసుకుని పూల మీద వేసాడు. నీకు తెల్లగా అది కొని అమ్మవారికో స్వామివారికి వేస్తాం. కాబట్టి మీరు దేవుడికి పూలు వేయకపోయినా పర్లేదు, హిందువుల దగ్గర అయితేనే కొనాలి. దేవుడికి నైవేద్యం పెట్టకపోయినా పర్లేదు, హిందువుల దగ్గర అయితేనే కొనాలి. ఈ వీడియో కింద కామెంట్లు వస్తాయి, భలే ఉంటాయి. ఏమంటారు చెప్పనా? ఒరే మరి అలా అయితే నువ్వు క్రైస్తవులు కనిపెట్టి వాడకూడదురా అంటారు. అయితే నేను వెంటనే చెప్తాను, ఒరే హిందువులు కనిపెట్టింది నువ్వు కూడా వాడకూడదు. ఏం కనిపెట్టారు? నిన్నే. నిన్నే. నీకు ఎవడు దానం చేస్తే పుట్టావురా? మేమేగా. ఏం దానం చేసామన్నది కాదు కుప్ప అన్నాడు. కుప్పలు తెప్పలే. అర్థమైందా? మేము దానం చేస్తే పుట్టినోడు నువ్వు. ఇంకో విషయం ఇంకో విషయం అండి, ఇదిగో ఇప్పుడు ఈ కుర్చీలు ఉన్నాయండి. ఈ కుర్చీ నేను ఈ కలర్ నచ్చలేదండి, నేను రంగు వేసేస్తున్నా అనుకోండి. ఇక్కడ మీకు ఎవరికి హక్కు లేదు ఎందుకు రంగు వేస్తున్నారు అనడానికి. ఎందుకని? మీది కాదుగా. ఇంటి ఓనర్ గారు ఆయన చెప్పాలి, స్వామీజీ రంగు ఎందుకు వేస్తున్నారు, లేకపోతే ఆత్మను అడగడానికి హక్కు ఆయనకు. అవునా? ఇప్పుడు క్రైస్తవులు కనిపెట్టి వాడకూడదని ఎవరు చెప్పాలి? క్రైస్తవులు చెప్పాలి. రాంబాబు గాడు, సుబ్రహ్మణ్యం గాడు, వీళ్ళంతా మనకు పుట్టిన వాళ్ళేగా. ఈ పాస్టర్లు ఎవరు పుట్టారు మనకేగా, ఈ పాపులు ఎవరు పుట్టారు మనకేగా. కాబట్టి వీళ్ళు క్వశ్చన్ చేయకూడదు. ఒకవేళ మనం క్వశ్చన్ చేయాలంటే ఏం చేయాలి? హిందువులు ఇచ్చిన శరీరం వదిలేసి కొత్త బాడీతో కొత్త పేరుతో వచ్చేయాలి. వస్తారా? అప్పుడు మీరు దేశముదురు సాంగ్ పాడాలి. ఏంటిది?
మళ్ళీ మనమే దానం చేయాలి.
పాడండి గట్టిగా.
సత్
పాడు నాన్న, పాడు పాడు గజాల, పాడు పాడు గజాల, అది గట్టిగా రాదా?
సత్తే మళ్ళీ నాకు రాదు గురు.
ఓ గొర్రె ఫోన్ చేసి, సార్ నాకు కూడా పద్యాలు వచ్చు సార్ అన్నాడు. మీరు ఆ వీడియో వినాలి, నలభై నిమిషాలు జనం బాగా ఎంజాయ్ చేశారు. విజయనగరం గొర్రె, సార్ నేను కూడా పాడతాను సార్, పాడు గజాల అన్న. నవ్వి నవ్వి చచ్చిపోయారు. ఉంటుంది, ఏం పేరు గుర్తులేదు, మొత్తానికి గొర్రె. సో కాబట్టి ఇప్పుడు బ్రహ్మానందం ఏదో పెట్టారు, ఏహా ఎవరికి అర్థం కావట్లే, కొత్త ట్యూన్ ఏదైనా కొట్టు మన స్టైల్లో అన్నాడు. ఆ కొయ్యి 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 అది
కోడి కోయి కోయి కోడి కోయి.
కొయ్యి కొయ్యి కోడి కొయ్యి.
కోడిని కోసి.
చప్పట్లు చప్పట్లు కొయ్యి కొయ్యి కోడి కొయ్యి అని. ఇది ఎంత గుర్తుపెట్టుకోండి, మీరు బాగా అబ్జర్వ్ చేయండి. మీరు పాస్టర్లు కావాలంటే నెట్లో కొట్టి చూడండి.
చాలా ఉన్నాయండి.
అవి కాదు నేను చెప్పేది, మీరు ఎనాలిసిస్ చేయాలి. ఏది చేసినా గుడ్డిగా ఉండకండి. ఎనాలిసిస్, ఎనాలిసిస్లో గూగుల్ తల్లిని అడుగుదాం, ఫేమస్ తెలుగు పాస్టర్స్. ఎంత పైన మూడో అంతస్తులో సిగ్నల్ రాదా?
సిగ్నల్ వస్తుంది.
ఎంత పైన ఆలోచిస్తుంది అది. జస్ట్ ఏ మమెంట్ అంటుంది ఏంటి, మేడ మీద పేడేసారు మాకు. అయ్యో సరే ఉన్నాను. తెలుగు ప్రముఖ పాపులు ఎంటలేదా ఇది తెలుగు పాస్టర్లో ఇంకా అలా కొడతాను మరి ఏం చేస్తాం. దా ఏంట్రా అసలు దారుణంగా ఉంది సిగ్నల్. ఎయిర్టెల్ అంత దారుణమా? రావే బాబు, మీకు ఒకటి విశేషం చూపిద్దామని. రాదా? వచ్చిందా నీకు?
వచ్చేసి
రామా. ఇప్పుడు ఇప్పుడు వచ్చింది. ఫోటోలు కావాలి నాకు ఇప్పుడు.
మీసాల మణి
ఆడి గురించి కాదు, మొత్తం మనకి ఫోటోలు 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 ఫొటోస్ చూపించాలి.
చేసి అన్ని
Top seven Telugu
photos మాత్రమే కావాలి, ఫొటోస్ మాత్రమే, ఫొటోస్ మాత్రమే.
brother sister.
YouTube నొక్కకూడదు, ఓన్లీ ఇమేజెస్. ఓకేనా? ఓకే, ఇది ఇమేజేనా?
ఇమీడియట్.
చూడండి, ఇతను ఎవరో తెలియదు, ఏదో పేరు. ఇతను వివాదాల్లో లేడు. చిన్నప్పుడు మా ఊళ్ళో సిట్టిబాబులాగా ఏదో ఆయన పొట్ట ఆయన బట్ట వెళ్ళిపోతుంటాడు. ఓకే, మీరు కామన్ విషయం ఒకటి చూపిస్తా. ఏముంది దీనికి?
కళ్ళజోడు.
నెంబర్ వన్. ఓకేనా? మళ్ళీ మనం ఇంకో పాస్టర్ దగ్గరికి వెళ్దాం. అలాగుండు.
ఏ ఇక్కడ చూడండి, ఒక విదేశీ పాస్టరు, ఇంకొక తెలుగు పాస్టర్, మళ్ళీ కామ కళ్ళజోళ్ళు. ఓకే, ఇలా వెళ్దాం. మళ్ళీ ఈయన వచ్చాడా? ఇగో మన బిగ్గెస్ట్ బెగ్గర్ విత్ కళ్ళజోడు. Okay okay why this Calvary Calvary కలవరిది.
Calvary.
ఇంకో గొర్రె, ఇది కళ్ళజోడు. అంటే ఎవరో తెలదీదు, ఇలా పేర్లు తెలవు కానీ. ఇగో అబ్బో, ఇతను ప్రార్థన చేసి కనీసం ఆ ఎదర పొట్టా బట్ట అన్న తగ్గించుకోవచ్చుగా, ఎంత ఉందో చూడు. ప్రార్థన చేసి ఆ పొట్ట తగ్గించుకోవచ్చుగా. ఉపాసం ఎలాగే చేయరు, మేకలో కోళ్ళలో లోపలికి వెళ్ళాలి. ఎంత ఉన్నాడు చూడు. సో కళ్ళజోడు మీకు శాంపిల్ చెప్పాను. ఇగో వన్ మోర్ కళ్ళజోడు. వీళ్ళందరూ కలరాయిలు వేసేయాలి కళ్ళల్లో, పవర్ఫుల్ కళ్ళ కలరాయిలు వేసేయాలి. ఆడు కోయి కోయి గాడు ఉన్నాడు కదా, వాడు కళ్ళజోడే. ఏ ఇంకా మన నోటిని దబలంతో కుట్టేస్తే ఎలా మాట్లాడతారో అలా మాట్లాడతాడు. ఎవరు? మన జాన్ వెస్లీ, ఇక్కడ రాజమండ్రి కళ్ళజోడు. అలా అన్నం తమ్ముడు ఎక్కడది? విజయవాడ కళ్ళజోడు. ఇదిగో ఇంకా మస్తు హయ్యెస్ట్ డ్రామా ఆర్టిస్టు. టాచ్ గడ్డ పగిలిపోను. ఎప్పుడు ఈ గడ్డ పగిలేదాకా వీడు అసలు దీన్ని thank you నాన్న, thank you. వీడిని బాగా ఇమిటేట్ చేసింది మన వీలాగా ఏదో వచ్చింది కదా, స్లాగ్. స్లాగ్ అనేది అసలు అందులో అసలు ఈ గెటప్ సీను చేసాడు ఆ శ్రీ విష్ణు, ఎంత బాగా చేశాడో. ఠమ్ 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 touch powerful in the name of God. ఏమైంది నీకు? మాట రావట్లేదు. ఆ టైంలో గెటప్ సీను ఇలా అయిపోయి అప్పుడు ఎంత బాగా చేశాడంటే ఎరగదీసేయండి అసలు, చాలా బాగా చేశాడు. సో నా కోరిక ఏంటంటే వీళ్ళ కళ్ళజోళ్ళు వీళ్ళే కాళ్ళతో తొక్కేయాలి. తొక్కితే ఆ పనిలో పని వాళ్ళ కాళ్ళతోనే బైబిల్ తొక్కేస్తారు వాళ్ళు. ఎందుకు కళ్ళు కనపడక? అర్థమైందా? అది ఆవిడకి అర్థమైంది. అమ్మ అమ్మే అంటే ప్రార్థన చేస్తే కిడ్నీలు బాగైపోతున్నాయిగా, ప్రార్థన చేస్తే పెద్ద పెద్ద రోగాలు, క్యాన్సర్లు, ఎయిడ్స్లు తగ్గిపోతున్నాయి.
అవును, అన్ని బాగా క్యాన్సర్ తగ్గిపోతుంది.
మొన్న ఆ మధ్య ఆవిడ ఎవరికో సంచి లేదంట సార్, సంచి సంచి వచ్చేసిందండి. ప్రార్థన చేయండి. ఆ కింద కామెంట్ అడగరే పాపం, కామెంట్ తెలుసా? రే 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 అది గర్భసంచ ప్లాస్టిక్ సంచ, అది కామెంట్. ఇలాంటప్పుడు తెప్పటీడు
తిప్పాను గురుగారు.
అదే ఇప్పుడు ఒక కవర్ ఎవరైనా వేస్తారా అంటే ఏం చేస్తారు? గబగబా సుబ్రహ్మణ్యం గారు ఇలా కవర్ ఏదో తీసి ఇచ్చేస్తారు. ఇదే ప్లాస్టిక్ సంచ గర్భసంచ, ఆ గర్భ సంచి లేదండి, సంచి వచ్చేసింది.
ఏ దాంట్లో ఇంత కుర్రోడు ఉన్నాడంటండి.
పెద్ద చేసింది.
ప్రార్థన చూశాను నేను. ఇంత కుర్రోడు ఉన్నాడు, పొద్దున్నే లేచి వచ్చేటప్పటికి ఇంత అయిపోయాడేంటి మా అబ్బాయి?
అది
అది ఆ నవ్వుకుంటుంది ఓ పక్క నుంచి, ఓ పక్క నుంచి మీ అబ్బాయి చాలా పొట్టుగా ఉన్నాడు, పొడుగ్గా చేసేసాను.
ఇప్పుడు మనం ప్రార్థన చేద్దాం. ఒరే నూరా, ఈ రాత్రికి ఒరే టైం అయిపోతుంది బాబోయ్. ఈ రాత్రికాల సమయమున ఉదా ఇప్పుడు బైబిల్ బోకు, అది కొట్టింది మేకు, అది తినేది పాసిపోయింది కేకు, అందుకే మీరు మా ఇంటికి రాకు అని చెప్తాం. ఎందుకు చెప్తాం అంటే ఉదా ఊరికే సరదాగా వెళ్ళరా, ఊరికే స్టేజ్ పై మిరాకిల్స్ చేస్తున్న రాధా దాస్ ఇదే కదా మరి చెప్పేది, అది కదా. ఇప్పుడు క్యాచ్ అనగానే అది పడిపోతాడు కదా. ఇప్పుడు అది పడిపోవచ్చు వినండి, అది పడిపోవచ్చు, వెనకాల ఎందుకు పట్టుకోవడం? ఇద్దరు అట్టుకుంటారు, పడిపోవచ్చు కదా.
ఇద్దరు ఉంటారు, ఇద్దరు ఉంటారు, ఇద్దరు ఉంటారు.
ఏ ఇద్దరు ఆడు నెమ్మదిగా పడిపోయి గెల్లా కొట్టుకోవాలి.
మైకట్టుకునేవాడు ఒకడు ఎదర.
కాదండి, ఇప్పుడు చాలా పవర్ఫుల్ గాడ్ కదా, పడిపోవచ్చు కదా. దెబ్బలు తగిలితే కదా. ఏం చేయదు
లాజిక్.
ఇప్పుడు ఆడు పట్టుకోవడానికైనా ఉన్నాడు, పడుకోవడానికి. ఏరా నాకు తెలక అడుగుతున్నాను, ఆడు ఉన్న పట్టుకోవడానికా పడుకోవడానికా?
ప్రపంచ దేశాలన్నీ తిరిగి రావాలి కదండి.
సరే లాస్ట్ టైం లేదు, మేము రైలుకి వెళ్ళాలి. ఏంటంటే ఒక ఊళ్ళో, అంటే చిన్నప్పుడు నాకు జరిగింది ప్రత్యక్ష అనుభవం ఇది. ఒక ఊళ్ళో ఈ ఏమంటారు ఒక గొర్రె పాస్టర్ మాట్లాడుతూ, హిందూ దేవుడు చాలామంది ఉంటారు, ఒక అతను పడవ మునిగిపోతుంది, కృష్ణ అన్నాడు, వచ్చే లోపల రామ అన్నాడు, ఈ లోపల శివ అన్నాడు, వెనక వినాయక అన్నాడు. వాళ్ళందరూ వచ్చి కొంచెం దూరం వెళ్ళిపోయారు, వీడు మునిగిపోయాడు, అదే మనకైతే ఒక్కడే ఆడు వచ్చేసి నేరుగా రచించేస్తాడు అన్నాడు. మన ఎదవలకి తెలదు కదా అని నవ్వేశారు. మనకు మంట. అందుకని నేను చెప్పా, సార్ నేను మాట్లాడినా, ఒక ఊళ్ళో పడవలో వెళ్తున్నాయి కొన్ని గొర్రెలు, పడవ మునిగిపోయింది. అదే టైంలో విమానంలో మంటలు వచ్చినాయి. అక్కడ గొర్రెలు సేవ్ జీసస్ అన్నారు, కింద సేవ్ జీసస్ అన్నారు. ఈ లోపల బస్సు యాక్సిడెంట్ అయింది, అందులో వాళ్ళు సేవ్ జీసస్ అన్నారు. పడవ, రైలు, కారు, విమానం నలుగిట్లో ఒకేసారి ప్రమాదం వచ్చి సేవ్ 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 అన్నారు. అటు ఇటు వెళ్దాం అనుకున్నాడు, అంటే అటు అటు ఇటు అంతే. అక్కడ కాలిపోయి, ఇక్కడ కూలిపోయి, అక్కడ పేలిపోయి, ఇక్కడ తేలిపోయి మొత్తం సర్వమంగళం అయిపోయారు. మొత్తం అంతా మంగళం అయిపోయారు వీడి దెబ్బకి. వీడు ఉండేది ఒక్కడో. మరి మాకైతే బహురూపాల్లో ఉంటాడు దేవుడు, బహునామాల్లో ఉంటాడు అని చెప్పారు, మూసుకున్నారు. సో కాబట్టి కేవలం క్రైస్తవం అనేది పొట్టా బట్ట తప్ప ఏమీ లేదు. ఈ విషయం మన వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి, అలాగే మన వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి. ఈ రెండు చేయకపోతే వాళ్ళు వచ్చి ఎక్స్ప్లాయిట్ చేస్తారు. కర్మ అనేది ఉంటుంది ఖచ్చితంగా, దాని ప్రకారమే జరుగుతుంది. అందువలన దైవనామస్మరణ చేస్తూ మనం మన వాళ్ళని రక్షించుకుంటూ మన దేశాన్ని రక్షించుకుందాం. హిందువులు మెజారిటీగా ఉన్నటువంటి చోట మాత్రమే మన యొక్క ధర్మం నిలబడుతుంది, మన దేశం ఉంటుంది. దానికోసం ప్రయత్నం చేద్దాం. అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
భారత్ మాతా కీ జై.
జై.
శ్రీరామ్.
జై శ్రీరామ్.
మీరు రైలు ఎక్కాలి కాబట్టి మీరందరూ ఏంటి తీ తీ దాన్ని అమ్మ కాళ్ళు పట్టుకున్నా నెలం పెట్టిన. ఇదిగో ఇది కృష్ణుడిది బృందావనంది. నాకండి చెప్పమ్మా, వాసన చూడండి, మీరే కదండి ప్రసాదం అన్నారు అని మళ్ళీ నాకేసి నాకు ఫోన్ చేస్తారు, గురుగారి ప్రసాదం ఏంటి అలాగ ఉంది, అలా అయిపోయింది ఇది వరకు. నేను వస్తున్నాను నేనా నాన్న నాన్న కాళ్ళు పట్టుకునే, thank you నాన్న. నాన్న మేము ఇంక బయలుదేరిపోతాం నాన్న. ఒరే నువ్వు వెళ్ళిపోయి బ్యాగ్ బయటే అయ్యా ఫోటో తీసుకుందాం, నువ్వు ఆపేసే ఇదే.